Vizianagaram జిల్లాను గంజాయి మత్తు కమ్మేస్తోంది. ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా గంజాయి లభ్యమవుతూ ఉండడంతో యువత ఆ మత్తులో చిత్తవుతున్నారు. అక్రమ రవాణా అడ్డుకోవాల్సిన అధికారులు మామూళ్ల మత్తులో తూగుతున్నారు. దీంతో చెక్పోస్టులు కాస్త నామకే వాస్తేగా మారుతున్నాయి.
Vizianagaram జిల్లాలో గంజాయి అక్రమ రవాణా యథేచ్ఛగా జరుగుతోంది. ఇతర రాష్ట్రాలు, ఏజెన్సీల నుంచి పెద్ద ఎత్తున స్మగ్లింగ్ అవుతున్న గంజాయి జిల్లాను కమ్మేస్తోంది. ఇతర రాష్ట్రాల నుంచి విజయనగరంలోకి ఎంట్రీ కావాలంటే ప్రధానంగా 3 చెక్పోస్టులు దాటాల్సి ఉంటుంది. సాలూరు సమీపంలో సుంకి, పార్వతీపురం కొమరాడ మండలం కూనేరు చెక్పోస్టులు కీలకమైనవి. అలాగే ఇటు విశాఖ ఏజెన్సీ నుంచి రావాలంటే బొడ్డవర చెక్పోస్ట్ దాటాల్సిందే. అయితే ఈ చెక్పోస్టుల వద్ద నిఘా వైఫల్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. గాంజా అక్రమ వ్యాపారులతో పోలీసులు చేతులు కలిపారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. మరోవైపు గంజాయి అక్రమ రవాణా నియంత్రణపై జిల్లా ఎస్పీ ప్రత్యేక ఫోకస్ పెట్టారు. ఇతర రాష్ట్రాల నుంచి జిల్లాకు వచ్చే అన్ని రహదారులపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడంతో పాటు జిల్లా వ్యాప్తంగా ఆకస్మికంగా వాహన తనిఖీలు చేపట్టాలని పోలీస్ అధికారుల్ని ఆదేశించారు. గంజాయి అక్రమ రవాణా నియంత్రణ కోసం ప్రత్యేకంగా ఒక బృందాన్ని సైతం నియమించారు. గంజాయి అక్రమ రవాణాకు పాల్పడే వ్యక్తులు ఎంతటి వారైనా కఠిన చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ స్పష్టం చేశారు.
ఆ గాంజా తీసుకొని చిన్న చిన్న ప్యాకెట్స్లో డివైడ్ చేసి ఆ చిన్న చిన్న ప్యాకెట్స్ కూర వాళ్ళకి అండ్ ఎవరైతే పీల్చుతున్నారో వాళ్ళకి అమ్ముతున్నారు. సో వాళ్ళ ముగ్గురును ఒక చోట పట్టుకోవడం జరిగింది. దాని తర్వాత వాళ్ళని ఇంటరోగేట్ చేస్తే ఎవరైతే వాళ్ళ దగ్గర నుంచి ఫ్రీక్వెంట్గా ఈ గాంజా కొంటున్నారో, పీల్చడానికి గాంజా కొంటున్నారో వాళ్ళను కూడా ట్రేస్ అవుట్ చేసి 5 మందిని వాళ్ళను కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళంతా రాజం టౌన్ సంబంధించిన వాళ్ళు, దాంట్లో ఒక మైనర్ కూడా ఉన్నారు.
Vizianagaram RTC complex, goods shed, railway station తదితర ప్రాంతాల్లో ఇప్పటికే గట్టి నిఘాను ఏర్పాటు చేశారు. Vizianagaram 1వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి అక్రమంగా కలిగిన మండల శాంతి, మస్తాని, బొంతు వెంకటేశ్వరరావు, బాబు సింగ్, అలజంగి ప్రసాద్ అనే 5 వ్యక్తుల్ని అరెస్ట్ చేసి వారి నుంచి 8 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. రాయగడ, పర్లాకిమిడి, బరంపురం గ్రామాల్లో గంజాయిని కొనుగోలు చేసి వాటిని చిన్న పొట్లాలుగా చేసి అలవాటు ఉన్నవారికి విక్రయిస్తున్నట్లుగా గుర్తించామన్నారు.